విశ్వాసం డెవలప్ కావాలంటే యేసయ్య మాట పైన విశ్వాసం ఉంచాలి. యేసయ్య మాటలు మన హృదయంలో భద్రం చేసుకోవాలి. శ్రద్ధగా దేవుని మాటలు వినాలి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము. నీవు నీ దేవుడైన యేసయ్య మాటను శ్రద్ధగా వింటే, నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరిస్తే, నడుచుకుంటే కావాలంటే యేసయ్య మాట పైన నమ్మకం ఉంచాలి. ఆ మాట మనల్ని ఏం చేస్తుందంటే అనేకులు ఎదుట మనల్ని గొప్ప చేస్తుంది. సమస్త జనుల కంటే నేను నిన్ను హెచ్చిస్తానని వాగ్దానం చేస్తాడు. దేవుని మాటలు మనల్ని ఏం చేస్తున్నాయి అంటే గొప్ప చేస్తున్నాయి. దేవుని మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు మన స్థితిగతులు మార్చివేస్తున్నాయి. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు చదవండి ఆ మాట, రెండవ వచనం. నువ్వు యేసయ్య మాట వింటే ఆ మాటలు నీకు విశ్వాసాన్ని అభివృద్ధి పరుస్తున్నాయి. దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఎలా అభివృద్ధి పరుస్తాడు? నీవు పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, గర్భఫలము, నీ భూఫలము, పశువుల మందలు, దుక్కిటెద్దులు, గొర్రెలు, మేకలు అన్నీ దీవించబడతాయి. గట్టిగా చెప్పండి అందుకోసం. చూడండి, దేవుని మాట మన హృదయంలో ఉంటే మనం పట్టణంలో దీవించబడుతున్నాం, పొలంలో దీవించబడుతున్నాం, వ్యాపారంలో, వ్యవసాయంలో, అన్నిట్లో దీవించబడతాం. ఎప్పుడూ దేవుని మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు ఆ మాట మనల్ని విశ్వాసంలో నడిపిస్తుంది. ఆ మాటలు మనల్ని ఫలింపజేస్తూ ఉంటాయి. ఎవరైతే దేవుని మాటలు ఎవరైతే ఉంటున్నాయో ఆ మాటలను బట్టి దేవుడు వారిని ఫలింపజేస్తాడు. ఆ మాట చూడండి కింద, నీవు చేయి ప్రయత్నములన్నింటిలో ఆ మాట చూడండి. ద్వితీయోపదేశ కాండంలో 28వ అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండం 28:8, నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నముల, జాగ్రత్త అది అండర్లైన్ చేసుకోండి, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. గట్టిగా చెప్పండి అందరు కలిసి. Praise the lord, హల్లెలూయా. 14వ వచనంలో చివరి మాట, నీ దేవుడైన యెహోవా మాట వింటే, అనుసరించి నడుచుకుంటే, గైకొంటే ఏం చేస్తున్నాడు దేవుడు? యెహోవా నిన్ను తలగా నియమించును, తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉంటావు కానీ క్రింది వాడుగా ఉంటావు. మిమ్మల్ని దేవుడు ఘనపరచునుగాక. హల్లెలూయా. విశ్వాసంలో అభివృద్ధి చెందాలంటే యేసయ్య మాటలో విశ్వాసం ఉంచాలి. Praise the lord, హల్లెలూయా. నీ విశ్వాసం డెవలప్ అయిందంటే ప్రార్థన చేయగలుగుతావు, దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి దేవుని కొరకు నడవగలుగుతావు. విశ్వాసం అభివృద్ధి లేకుండా దేవుని కొరకు నువ్వేం చేయలేవు. బైబిల్ చెప్తుంది, విశ్వాసం అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. మనం నీతిమంతులుగా మార్చబడదుము గాక. అన్ని విషయాల్లో మనం దీవించబడాలి. అదే మనకు గొప్ప ఆశీర్వాదం.
విశ్వాసం అభివృద్ధి అవుతున్నప్పుడు మనం అన్ని విషయాల్లో దీవించబడతాం. విశ్వాసం డెవలప్ కాకపోతే మనం దేవుని దీవెనలు మనం గుర్తెరగలేము. మన ఆశీర్వాదం అనేకులు తేటగా చూడగలగాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు అన్ని విషయాల్లో దీవించబడుదురుగాక, అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉండుదురుగాక. దేవుడు మీ కొరకు ధననిధి తెరుచునుగాక. అబ్రహాము పిల్లలు లేని టైంలో అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అందుకని దేవుడు గొప్పగా దీవించాడు అబ్రహాం. అబ్రహాం అనే వ్యక్తి విశ్వాసులు తండ్రిగా మారిపోయాడు. Praise the lord. వాక్యము ఎప్పుడు నిలిచే ఉంటుంది. ఇది శాస్త్రమైంది. గట్టిగా చెప్పండి. Praise hallelujah, praise the Lord, hallelujah.